ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీ ఓడిపోయిన ఈటల రాజేందర్కు మరో లక్కీ ఛాన్స్ ఇచ్చినటువంటి హైకమాండ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నారు, దయచేసి మర్చిపోతున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటి ఆ సౌండ్ ఢిల్లీ వరకు రీసౌండ్ ఇచ్చేలా ప్లాన్ చేస్తుంది తెలంగాణ బిజెపి. నాలుగు వందల ప్లస్ సీట్లు గెలవడమే అనగా లక్ష్యం పెట్టుకున్న బీజేపీ తెలంగాణ మీద కూడా ప్రత్యేక ఫోకస్ పెట్టింది. గతంలో కంటే ఎక్కువ లోక్సభ స్థానాలు తెలంగాణలో గెలుచుకునేలా ఢిల్లీ పెద్దలు వ్యూహరచన చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆదిలాబాద్, సికింద్రాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఎంపీలు బీజేపీ గెలిచింది. అయితే ఇప్పుడు ఈ నాలుగు స్థానాలతో పాటు మరో ఐదారు స్థానాలు గెలిచి తీరాల పట్టుదల కనిపిస్తుంది కాషాయం పార్టీ. ముఖ్యంగా వరంగల్, మహబూబ్నగర్, పెద్దపల్లి, మల్కాజిగిరి, మహబూబాబాద్ స్థానాల మీద ఫోకస్ పెట్టింది. ఆ నాలుగు స్థానాలతో పాటు ఐదు స్థానాలు గెలుచుకోవడానికి పక్కా స్ట్రాటజీ సిద్ధం చేసింది. ఐదు స్థానాల్లో తమకు అనుకూలంగా పరిస్థితులు ఉన్నాయని బీజేపీ నేతలు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఆ నియోజకవర్గాల్లో బీజేపీ సర్వేలు కూడా చేయించినట్టు తెలుస్తుంది. ఏదో రకంగా పది స్థానాలు తెలంగాణలో గెలుచుకోవాలని కమలం పార్టీ ప్లాన్ చేస్తుంది. సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుండి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్, చేవెళ్ల నుండి కొండా విశ్వేశ్వరరెడ్డి, భువనగిరిలో బూర నర్సయ్య గౌడ్ పేరు దాదాపు ఖరారైన టాక్. ఇక ఈటల రాజేందర్ ఎక్కడి నుంచి పోటీ చేయాలి దానిపైన ఉత్కంఠ నెలకొంది. ఆయన మల్కాజిగిరి స్థానం నుంచి ఆ పోటీకి ఆసక్తి చూపుతున్న మెదక్ లేదా జహీరాబాద్ నుంచి బరిలో దిగాలని బీజేపీ నాయకత్వం ఈటలకు సూచించినట్టు తెలుస్తుంది. ఇదిలా ఉండగా బలమైన అభ్యర్థులు లేని చోట చేరికను ప్రోత్సహించాలని బీజేపీ నిర్ణయం తీసుకుంది. ఆ ఇక ఇటు ఢిల్లీ పెద్దలు త్వరలోనే తెలంగాణ ఎన్నికల ప్రచారం నిర్వహించేందుకు రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు అనగా ఈ ఫిబ్రవరి నెలాఖరులో కావచ్చు, మార్చ్ ఫస్ట్ వీక్లో లోక్సభ ఎన్నికలు అయితే రాబోతున్నాయి. ఇక బీజేపీ తనకంటూ అసెంబ్లీ స్థానాల్లో భాగంగా ఓటు బ్యాంక్ శాతాన్ని రాజేందర్కు మరో అవకాశం అయితే ఇవ్వనుందన్నమాట. మొత్తానికి అసెంబ్లీ ఎన్నికల్లో రావాల్సి ఎమ్మెల్యే గెలుపొందాల్సిన ఓడిపోయిన ఈటల రాజేందర్ ఇప్పుడు ఎంపీ స్థానాన్ని గెలిచి ఢిల్లీకి అనగా మోదీ ఉండే సభలోకి వెళ్ళాలని కూడా భావిస్తున్నారా? మొత్తానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? ఢిల్లీ నుంచి కూడా కీలక పదవులు కూడా రాబోతున్నాయి కాబట్టి ఈ స్థానం గెలిస్తే ఇక ఢిల్లీకి సంబంధించి గతంలో బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీగా ఉన్న సమయంలో ఈటల రాజేందర్ జోష్ చాలా ఉంది. ఇక కొన్ని అనివార్య కారణాల వల్ల మాత్రమే బీజేపీ అసెంబ్లీ సీట్లు కూడా తగ్గాయని వాదనలు అయితే ఉన్నాయన్నమాట. ఏది ఏమైనప్పటికీ ఆ ఏదే ఈటల రాజేందర్కు ఊహించని గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు.